ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకు నా అభినందనలు. నేటి మన రాష్ట్రం రాష్ట్ర విభజన తర్వాత అప్పుల్లో లోటు బడ్జెట్ గల రాష్ట్రంగా మనం విడిపోయాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు ప్రభుత్వాలు మారాయి. కానీ సామాన్యునికి ఒరిగింది మాత్రం శూన్యం. ఇప్పటికైనా యువత ఇవన్నీ తెలుసుకొని రాజకీయాల్లోకి రావాలి. రాజకీయం అంటే కుళ్ళు, వీటికి మనకు మనకు దూరంగా ఉండాలి. ఈ ఆలోచనలు యువత పక్కన పెట్టేసి ఆ కుళ్ళుని కడగటానికి యువత రాజకీయాల్లోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం నారా చంద్రబాబు నాయుడు గారిని తీసుకున్న, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తీసుకున్న వాళ్ళు విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో చురుగ్గా పనిచేశారు. వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏలగలిగారు. అలాగే మీకు అవకాశం మా ఆల్ పీపుల్స్ పార్టీ కల్పిస్తుంది. మీలో నాయకత్వ లక్షణాలు ఉంటే మా పార్టీ తరపు మా పార్టీ మిమ్మల్ని ఎంకరేజ్ చేసి మీకు భవిష్యత్తులో అవకాశాలు వచ్చేలా చేస్తుంది. కనుక యావత్ యువతకి, ఆంధ్రప్రదేశ్ యావత్ యువతకి తెలియజేస్తున్నది ఏంటంటే, ఆల్ పీపుల్స్ పార్టీ మీకు ఒక అద్భుత అవకాశాన్ని కల్పించనుంది. మీలో నాయకత్వ లక్షణాలు ఉంటే మిమ్మల్ని నాయకులుగా రేపటి తరం, వచ్చే తరం మీకు ఎమ్మెల్యేలుగా అవకాశాలు వచ్చేలా వచ్చేలా మా పార్టీ పనిచేస్తుంది. మా ఆల్ పీపుల్స్ పార్టీ మీలో ఉంటుంది. మీకు మీ ప్రతి సమస్యకు తోడుగా మేముంటాము. సమస్యలు వస్తే రాని, సవాళ్ళు ఎదురైతే ఎదురవని, ఓటమి తలుపు తడితే తలుపు తట్టని, నిలుద్దాం, పోరాడదాం, గెలుద్దాం.